నా జీవితంలో ఎన్నోసార్లు నేను ఇలాగే అనుకొని నన్ను నేను మర్చిపోయిన క్షణాలు ఉన్నాయి. నెల్లూరులో ఎంతమంది లేరండి భక్తులు? మరి రోడ్ల పక్కన పడిన నన్ను ఎత్తుక్కున్నాడేంటి? ఏముందని నా దగ్గరికి వచ్చాడు ఆయన? రక్తం కక్కుతూ నేను పడి ఉంటే నా అక్కర ఆయన ఎందుకు తీర్చాలి? ఎవరినైనా ఒక పాస్టర్ని, ఎవరినో ఒక బెదర్ని, ఎవరినో ఒకరిని పంపించాడా? కాదు కాదు, హిమ్సెల్ఫ్ ఆయనే దిగి వచ్చి నా అంతరంగంలో ఉన్నటువంటి నా అవసరం ఏంటో గ్రహించి నాకు నలుదిశలా నెమ్మదిని కలుగు చేసి, ఇదిగో నీ విలువైన ఆత్మల ఐశ్వర్యాన్ని ఇదిగో నా చేతికిచ్చాడు.